హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 57. అర్చు ఆరుతో చెప్తున్న తర్వాత కంటిన్యూషన్. చిన్న చిన్న మాటలు కూడా పెద్ద అర్థాన్ని ఇచ్చి మనుషుల మధ్య దూరం పెంచుతాయి ఆరు. ఈరోజు లక్షల్లో డబ్బు సంపాదిస్తూ ఉండొచ్చు మనం, కానీ అందుకు పునాది వేసిన పెద్దవాళ్ళని చిన్నగా చూడడం, వారిని చులకనగా మాట్లాడడం ఎందుకు? పెళ్ళనేది పిల్లల స్వవిషయమే అయినా అది వారి ఇష్ట ప్రకారం జరగాలి అని అందరూ అనుకుంటారు. అది స్వార్థమని అనుకుంటాం మనం, కానీ అందులో వారి స్వార్థం ఏమీ ఉండదు. మనకు మంచి భవిష్యత్తు ఉండాలి అని చూస్తారు అందులో కూడా. అది మనం అర్థం చేసుకోకుండా వారిని అపార్థం చేసుకుంటూ మన మనసుకు ఇష్టానికి గౌరవం ఇవ్వడం లేదు అని పెద్ద మాటలు వాడేసి వాళ్ళని ఎన్నో మాటలు అంటాము. కాస్త ఓపికగా ఆలోచించి వారి స్థానంలో మనల్ని ఊహించుకుని ఒక్కో మాటని వదిలితే బాగుంటుంది అని ఆలోచించలేం మనం. ఆ సమయంలో మనం మన ఇష్టం మన ప్రేమ ఇంతే చూడగలమేమో. అందుకే పిల్లలు ప్రేమ అంటూ తల్లిదండ్రులకు దూరం అవుతున్నారు. దగ్గరైన చిన్న చిన్న మనస్పర్ధల మూలంగా శాశ్వత దూరాన్ని మనుషుల్లో ఏర్పరచుకుంటున్నారు. ఆ తప్పు మనం చేయకుండా ఉండాలి అని ఎంతో ఆలోచించాం. అయినా పరిస్థితి చేజారిపోతున్నట్టు నీకు అనిపించడంతో పెళ్లి చేసుకున్నాము. ఆ తర్వాత పెద్దగా గొడవలు ఇబ్బందులు లేకుండా ఇద్దరం కలిసి ఉన్నాం. కానీ పెద్దవాళ్ళు కదా, అంత త్వరగా యాక్సెప్ట్ చేయలేరు. అయినా అందరూ ఒప్పుకున్నారు. అత్తయ్య గారు కూడా ఆవిడికి కొంచెం ఎక్కువ ఆశగా ఉండి ఉంటుంది నీకు వచ్చే కట్నం మీద. అందుకే ఆ కోపాన్ని అప్పుడప్పుడు చూపిస్తుంది. అంతకు మంచి ఇంకా ఏం ప్రాబ్లం ఉంది చెప్పు మన బంధంకి? అవును, నీకెందుకు ఇప్పుడు అనిపించింది నాకు ఈ క్వశ్చన్ వేయాలి అని అంటూ ఆరు గుండెల మీద ఉన్న వెంట్రుకలు లాగుతూ అడుగుతుంది అచ్చు. లేదు ఊరికే, పెళ్ళికి ముందు ఇద్దరం గంటలు గంటలు ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం కదా. అవును, ఇప్పుడు కనీసం మినిట్ అయినా మాట్లాడింది లేదు. ఇంట్లో పనులతో నువ్వు, ఆఫీస్లో నేను అంటూ మూతిని తిప్పి చెప్పాడు. అర్చుకి అతనలా ఫేస్లో వింత ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటే నవ్వు వచ్చి చిన్నగా నవ్వుతూ, ఆడపిల్ల పెళ్ళికి ముందులా ఎక్కడ ఉండలేదు. పెళ్ళి తర్వాత కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా. అదే అమ్మ దగ్గర అనుకో తిని కూర్చొని పళ్ళెం అక్కడే పెట్టగలదు. అదే అత్త దగ్గర తను తిన్న ప్లేట్నే కాదు, మిగతా వాళ్ళవి ఇంకా ఇలాంటి చిన్న చిన్న విషయాలుగా కనిపించే ఎన్నో విషయాలు ఉంటాయి. అత్త ముందు పైన కూర్చోకూడదు, భర్త కంటే ముందు తినకూడదు. సింపుల్ థింగ్స్గా అనిపిస్తాయి, ఫేస్ చేస్తేనే తెలుస్తాయి అవి. అందులో ఆంతర్యం అంటూ కడుపులో పేగుల అరుపులకి ఆకలిగా ఉంది అని చెప్తుంది. టైం వైపు చూసిన ఆరు టైం 1 అవుతూ ఉంటే అతనికి ఆకలిగా అనిపించింది. ఫోన్ తీసుకొని ఫుడ్ ఆర్డర్ పెట్టి ఇద్దరూ కలిసి స్నానానికి వెళ్ళారు. ముందు ఆరు బయటికి వస్తే టవల్ కట్టుకుని మరో టవల్తో తల తుడుచుకుంటూ ఉన్న అతనికి కాలింగ్ బెల్ సౌండ్ వినిపించింది.
అలానే వెళ్ళి ఫుడ్ తీసుకుని డైనింగ్ టేబుల్ మీద పెట్టి అర్చు ఫుడ్ వచ్చింది త్వరగా వచ్చే అంటాడు. లైట్గా ఉన్న కడుపు నొప్పికి అలానే కూర్చున్న అర్చు మెల్లిగా స్నానం చేస్తూ నైట్ నుండి ఎన్నో మార్లు జరుగుతున్న కలయికకి పెడుతున్న నొప్పి భరించలేక ఆ విషయం ఆరుకి చెప్పడం ఎందుకు, చెప్తే అతను బాధపడతాడు. తను హైదరాబాద్ నుండి వచ్చిందే అతని కోసం కనుక నొప్పిగా ఉన్నా నవ్వుతూ వచ్చి డ్రెస్ వేసుకుంటుంది అర్చు. తాను వచ్చేటప్పుడు అన్ని డ్రెస్సులు తెచ్చుకోవడం చూసిన ఆరు నైట్ డ్రెస్ ఒకటి తెచ్చి పెట్టడంతో టీషర్ట్ అండ్ ప్యాంట్ని ఆమెకి అందించాడు. మారు మాట్లాడకుండా తీసుకొని వేసుకుంది. ఆకలి అంటూ వెళ్తూ ఉంటే ఒక ట్యాబ్లెట్ తీసి ఆమెకి అందించాడు ఆరు. ఆరుని అతని చేతిలోని ట్యాబ్లెట్ని చూస్తూ ఇదెందుకు? ఎనర్జీ కోసం, నైట్ నుండి అలసిపోయి ఉన్నట్టు అనిపించింది, తీసుకో అంటూ అతనే నోట్లో వేసి వాటర్ తాగించి 2 minutes అన్నాడు. ట్యాబ్లెట్స్ ఆరు వేశాక వాటర్ కూడా తాగించాడు. అక్కడే 2 minutes అంటే కూర్చుంది. ఆలోగా తనకి లైట్గా ఉన్న కడుపు నొప్పి పూర్తిగా పోయాక ఇప్పుడు నిజంగా ఆకలి వేసింది. వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద కవర్స్లో ఉన్న ఫుడ్ని ప్లేట్లోకి సర్వ్ చేసి ఒకటి ఆరుకి ఇచ్చి మరొకటి తాను తీసుకుంది అర్చన. ఇద్దరు లంచ్ చేసి 2 గంటలు పడుకున్న తర్వాత బెంగళూరు చూడ్డానికి అర్చును తీసుకువెళ్ళాడు. సాయంత్రం 5 గంటలకి బయటకి వచ్చిన వాళ్ళు బెంగళూరు అందాలు చూస్తూ సిటీ అంతా తిరగడంతో ఒక్క రోజులో అవ్వదు కనుక చూసే వరకు చూసి రాజేష్ కారు వాళ్ళ వద్దే ఉంది కనుక అందులోనే నైట్ డిన్నర్ 10కి బయటే చేసి ఫ్లాట్కి వచ్చి ఫ్రెష్ అయి బెడ్ మీద ఇద్దరూ కలిసి పడ్డారు. వాళ్ళిద్దరూ మళ్ళీ మేల్కొనేది మార్నింగ్ 10 అయ్యాకే. మెల్లిగా మెల్లిగా ఆరుకి అర్చుకి 4 రోజులు బెంగళూరులో గడిచిపోతే ఇంకో 3 రోజులు ఉండగా ఆఫీస్కి వెళ్తాడు అతను కాల్ రావడంతో. అర్చు ఫ్లాట్లో ఒంటరిగా ఉండాల్సి వస్తుంది అని తనని రోహి వద్ద దింపి అతను ఆఫీస్కి పోయి నైట్ అవ్వగా చేరుకుంటాడు. చెల్లికి చెప్పి అర్చుని తీసుకువచ్చి next day and after day leave అనడంతో ఇంకా తిరగాల్సిన ప్లేసెస్ అన్నీ కంప్లీట్ అయ్యాయి అని మిగిలింది మన శృంగార ప్రయాణం మాత్రమే అంటూ ఆమెని అల్లుకుపోయి అలసిపోతారు. నెక్స్ట్ డే ఆరు చెప్పినట్టు అతనికి లీవ్ కనుక మార్నింగ్ 9కి లేచిన అర్చు టిఫిన్ ఆర్డర్ పెడతాను అన్న ఆరుతో వద్దు అని ఇంట్లోనే అన్ని సరుకులు ఉన్నాయి అనడంతో నేను చేస్తాను, వచ్చినప్పటి నుండి బయట ఫుడ్నే అవుతుంది, అసలు అరగడం లేదేమో, స్టమక్ అంతా అనీజీ ఫీల్ ఉంటుంది అని అతన్ని వద్దు అని తానే వెళ్ళి స్నానం చేసి టిఫిన్ చేస్తుంది అర్చన. ఆరు మెల్లిగా ఇంకో అరగంటకి లేచి అతను ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చేసరికి అతని కోసం తన కోసం దోశలు వేసుకుని చట్నీని గిన్నెలో వేసి దాన్ని తీసుకువచ్చి డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. ఆరు రావడం చూసి అతన్ని కూర్చోమని తాను కూర్చొని ఇద్దరూ తింటూ 4 రోజులుగా బయటి ఫుడ్ తిని తిని ఇంటి ఫుడ్ తింటూ ఉండడంతో చాలా రుచిగా అనిపించి 2 తినే దోశల్ని చెరో 3 మింగారు. టిఫిన్ తిన్నాక ఇంట్లో ఉండడం అని టీవీ ముందు ఆరు కూర్చుంటే లంచ్ టైంకి వంట చేయడానికి కూరగాయలు కావాలి అంటుంది అర్చన.
ఏం కావాలో చెప్పు అని వాటిని కూడా ఆన్లైన్లో బుక్ చేసి బోర్ కొట్టకుండా మూవీ చూద్దామంటూ ఒక కొరియన్ డ్రామా పెడతాడు. పెద్ద యాక్షన్ మూవీ కాకుండా కాస్త రొమాన్స్ కూడా అందులో స్టోరీ అర్థమవ్వక అర్చు అలానే చూస్తుంటే ఆరు మాత్రం ఇంట్రెస్ట్తో చూస్తున్నాడు. మూవీ మధ్యలో కాల్ రాగా లిఫ్ట్ చేసిన ఆరుకి ఆఫీస్ నుండి ఒక గంట అంటూ చెప్పడంతో ఇప్పుడే వస్తాను, వెజిటేబుల్స్ వస్తే తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అంటూ ఆఫీస్లో వర్క్ అంట, జాగ్రత్త, త్వరగానే వస్తాను అని చెప్పి ఒకటికి నాలుగు జాగ్రత్తలు అంటే తనకి కొత్త ప్లేస్ కదా అని చెప్తున్నాడు. అతను చెప్తున్న వాటన్నిటికీ అలాగే అని తల ఆడిస్తూ వెళ్ళడానికి ప్యాంట్కి బెల్ట్ పెట్టుకుంటూ ఫోన్ని పాకెట్లో పెట్టుకుంటున్న ఆరుకు తొందరగా వచ్చి అంటుంది అర్చన. అక్కడ వెళ్ళిన పని అవ్వగానే వస్తాను అంటూ చిక్కీస్ ఇచ్చి కార్ కీస్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఆరు వెళ్ళిన అర నిమిషంకి కొరియర్ అంటూ వెజ్జెస్ తీసుకువస్తే వాటితో వంట చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. అర్చు వంట చేస్తూ తాను ఆరు వచ్చేలోగా రెడీ అయి ఉండాలి అని వంటని ఇష్టంగా అతని కోసం ప్రిపేర్ చేయడం మొదలుపెట్టి తాను అనుకున్న దానికన్నా బాగానే వండుతుంది. రుచి చూసి అన్నీ సర్దుకొని క్లీన్ చేయాల్సిన బౌల్స్ని క్లీన్ చేసి అన్నిటినీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి ఆరు వచ్చి టైంకి రెడీ అయి ఉండాలి అని మొన్న అతను తెచ్చిన వైట్ శారీనే వేర్ చేయడానికి సిద్ధమైంది. వాళ్ళున్న చోటికి ఎవరూ రారు అన్న నమ్మకం. ఇక్కడ తనకి ఎవరూ తెలియదు. రోహి ఉన్నా తాను ఇప్పుడు వచ్చే పొజిషన్లో లేదు. వస్తే ఆరునే వస్తాడు కనుక శారీని నావెల్ కిందగా కట్టుకొని క్లీవేజ్ని కూడా డౌన్ చేసి మరీ పిన్ పెట్టింది. అర్ధనగ్నంగా శారీని కట్టుకుని ఆరు కోసం ఎదురు చూడడం మొదలుపెట్టి అతను చెప్పిన గంట అవ్వడానికి ఇంకా 10 నిమిషాలు ఉండడంతో కూర్చుని టీవీ ఆన్ చేసింది అర్చన. ఆరులా కొరియన్ డ్రామా కాకుండా తెలుగు మూవీ ఒకటి పెట్టుకొని చూస్తూ అది పెద్ద ఇంట్రెస్ట్ అనిపించగా స్టూడెంట్ వెబ్ సిరీస్ చూస్తుంది. అతను చెప్పిన టైం గడిచినా ఇంకా రావడం లేదు అని ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు. ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉంది ఏమో అని అతని కోసం తాను తినకుండా వెయిట్ చేస్తుంది. లంచ్ టైం కాస్త ఈవినింగ్గా మారిన తర్వాత ఇల్లు చేరుకున్నాడు ఆరు. పూర్తిగా అతను అలసిపోయి కనిపించడంతో అర్చు ఏం మాట్లాడకుండా ముందైతే వెళ్ళి ఫ్రెష్ అవ్వమని టైం 5 అవుతూ ఉంటే ఈ టైంలో ఫుడ్ not right అని అతని కోసం స్ట్రాంగ్ కాఫీ కలుపుకొని తీసుకువచ్చింది అర్చన. తను వచ్చేసరికి బెడ్ మీద ఆదమర్చి కనీసం స్నానం కూడా చేయకుండా నిద్రిస్తున్న అతన్ని చూసి పాపం అనుకుంది అర్చన. ఎంత టైర్డ్ అయితే అలా వచ్చి రాగానే పడుకుంటాడు అనుకుని అతన్ని పూర్తిగా బెడ్ మీదకి అడ్జస్ట్ చేసి ఏసీ ఆన్ చేసి పెట్టి తాను బయటికి వచ్చి హాల్లో కూర్చుని టీవీ చూస్తుంది. బయట నుండి పిల్లల అరుపులు వినిపిస్తే వెళ్ళింది. ఇద్దరు చిన్నపిల్లలు, ఒక అమ్మాయి అబ్బాయి, ఇద్దరు ఆడుకుంటూ సరదాగా తిరుగుతూ ఉంటే ఆ ఫ్లోర్ మొత్తం వారి సందడే ఉంది.
అక్కడ ఆ ఫ్లోర్లో ఆరు అండ్ ఇంకో 2 ఫ్యామిలీస్ తప్ప ఎవరూ లేరు. 2 ఫ్లాట్స్కి తాళం వేసి ఉంది. ఓపెన్లో ఉన్నవి అంటే ఒకటి ఆరు వాళ్ళది, మరొకటి ఆ పిల్లల వాళ్ళది మాత్రమే. పిల్లలు బయట ఆడుతూ ఉంటే వాళ్ళ అమ్మ కాబోలు వారిని చూస్తూ మెట్ల వైపు వెళ్లకుండా రైలింగ్ వద్ద పట్టుకుని చూస్తుంది. అర్చు ఆ పసిపిల్లల్ని చూడగానే మనసుకి సంతోషంగా అనిపించింది. వాళ్ళని చూస్తూనే దగ్గరికి వెళ్ళి హాయ్ అంటూ పరిచయం మొదలు పెట్టగానే వాళ్ళు హైదరాబాద్ వాళ్ళే అని తెలిసి, ఎక్కడైనా మన వాళ్ళు మన ప్లేస్ నుండి మనకు కొన్ని వందల కిలోమీటర్లు దూరమైనా వాళ్ళు అని తెలిసిన మాటలు కలిపేస్తాం కదా. అలానే ఇప్పుడు అర్చు కూడా ఆమెతో మాటలు కలిపి పిల్లల్ని దగ్గరికి తీసుకుని వారితో తాను ఆడుకోవడం మొదలుపెట్టింది. ఆ పిల్లలు అర్చుకి కాస్త అలవాటు అయినట్టు అనిపిస్తే స్కూల్లో వర్క్ చేస్తుంది కదా, కాస్త త్వరగానే పిల్లల్ని మచ్చిక చేసుకుంది. వాళ్ళమ్మ పక్కనే ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాలి, మా హస్బెండ్ ఇంకా రాలేదు, కాస్త పిల్లల్ని చూస్తారా, వీళ్ళని తీసుకువెళ్తే అక్కడంతా గొడవ చేస్తారు అని రిక్వెస్ట్గా అడుగుతూ ఉంటే, అయ్యో వెళ్ళిరండి నేను చూస్తాను అంది అర్చన. ఆమె హస్బెండ్ కూడా సాఫ్ట్వేర్ జాబ్ని చేస్తున్నాడు. అతని జాబ్ రీత్యా తాను పిల్లలతో ఇక్కడే ఉంటున్నట్టు ఆమె మాటల్లో తెలిసింది. ఆమె వెళ్ళిపోయాక పిల్లలు బుద్ధిగా అర్చు వద్దే ఉండి ఆడుకుంటున్నారు. 5కి బయటకు వచ్చిన ఆర్చుకి 7 అయినా పిల్లలతో ఉంటే టైం తెలియకపోతే 6కి ఫుల్గా అర్చు వచ్చినప్పటి నుండి అతనికి నిద్ర లేక బాగా నిద్రపట్టి అర్చు ఎక్కడ ఉంది చూసుకోడు అతను. పిల్లలు ఆకలంటూ ఉంటే వాళ్ళమ్మ వెళ్ళేటప్పుడు ఫుడ్ బౌల్ చూపించడంతో ఆరు ఉన్న ఇంటి వైపు చూసింది. అది క్లోజ్ చేసి ఉండడంతో తాను పిల్లల్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళింది అర్చన. ఇంటి డోర్ క్లోజ్ చేసి ఉందో లేదో చూసుకుంది. కానీ తన ఫోన్ తెచ్చుకోవడం మరిచి పిల్లల్ని చూస్తూ 7కి ఇంకో అరగంట చేర్చింది. వారికి ఫీడింగ్ చేసి పాప పడుకుంటే బాబు ఆడుకుంటూ ఉన్నాడు. టైం చూసి 8 దగ్గర అవుతుంటే ఈవిడింకా రాలేదు అనుకుంటూ డోర్ వంక చూసిన తనకి ఆమె కనిపించి లేట్ అయ్యింది అని అడుగుతుంది అర్చన. సూపర్ మార్కెట్ పక్కనే అయినా రష్ ఎక్కువ ఉంది, అందుకే లేట్, సారీ ట్రబుల్ ఇచ్చినట్టు ఉన్నాను అని ఇబ్బందిగా చెప్తుంటే నథింగ్, ఇప్పుడే అనుకున్నా ఇంకా రాలేదు అని, అంతే మీరు వచ్చారు, జస్ట్ 1 మినిట్ అని బాబుని పాపని చూస్తే అర్చు ముందే పడుకుంది. రూమ్ బాబు చూపిస్తే పడుకోబెట్టాను అంటుంది. Thanks. దేనికి పిల్లల్ని అంటూ ఉంటే ఊరుకోండి, ఇది ఒక పనేనా, వాళ్ళతో ఉంటే నాకే టైం తెలియలేదు, పిల్లలు తిన్నారు నేను వెళ్తున్నా అంటూ కాఫీ తెస్తాను, నాకు హెడేక్గా ఉంది, ఇద్దరం తాగుదామని ఉంది. నో అనే అవకాశం అర్చుకి ఇవ్వకుండా ఆమె కిచెన్లోకి వెళ్ళి తెచ్చిన కవర్ నుండి కాఫీ పౌడర్ తీసి పాలు స్టవ్ మీద పెట్టేసింది. బాబు నిద్ర వస్తుందని చెప్పి బుద్ధిగా పడుకోవడానికి వెళ్తే అర్చు ఆవిడ కాఫీ తాగి ముచ్చట్లు పెడుతూ కూర్చున్నారు వాళ్ళింట్లోనే.
8 గంటలకి మెలకువ వచ్చిన ఆరు రూమ్ మొత్తం చూసి ఛా ఇలా పడుకున్నానేంటి నేనని ఆశ్చర్యపోతూ అర్చు ఎక్కడా అని హాల్లోనూ కిచెన్లో తర్వాత బాల్కనీలో చూసి తన మొబైల్ తీసుకొని ఫోన్ చేస్తాడు. మొబైల్ సౌండ్లో హాల్లో వినిపించేసరికి అక్కడ ఉన్న అర్చు మొబైల్ చూసి డోర్ ఓపెన్ చేసుకొని బయటకి వస్తాడు. ఒకవేళ బయటకు వచ్చి ఉంటుందేమో అని. ఎక్కడా తాను కనిపించకపోయేసరికి అతనికి భయం మొదలవుతుంది. తెలియని చోటు, కొత్త మనుషులు, కనీసం భాష కూడా రాదు అర్చనకి. ఆరు కంగారు పడుతూ ఉంటాడు. కథ వినేసి వెళ్ళిపోకుండా కామెంట్, లైక్ అండ్ ఫాలో, కుదిరితే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్.